యేసుక్రీస్తు దివ్యనామంలో కుడి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూద్దాము. సాధారణంగా దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు, ఎవరిని ఆశీర్వదిస్తాడు, ఎవరిని దీవిస్తాడు అనేది మనం చూసుకుంటూ వచ్చాము. అయితే ఈ దినాల్లో చాలామంది దేవుని యొక్క సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఏ విధంగా అంటే దేవుని మందిరానికి టైంకి వెళ్ళట్లేదు, సకాలంలో వెళ్ళట్లేదు. దానికి కారణాలు ఎన్నో చెప్తారు. కొందరేమో విస్తారమైన పనుల వలన, కొందరేమో దేవుని సన్నిధిని ఇంకా వెళ్దాంలే, ఇంకా పాటలు అయిపోలేదు కదా, ఇంకా ఆరాధన అయిపోలేదు కదా అనే నిర్లక్ష్యంలో ఎంతోమంది వెనక తీస్తున్నవారుగా ఉన్నారు. కొందరైతే దేవుని ఇంట్లో కూడికను ఏర్పాటు చేసుకొని తన గృహంలో ఆ యొక్క సువార్త కూడికను ఏర్పాటు చేసుకుని దేవుని సేవకుని పిలిపించుకొని వాక్యాన్ని వినవలసిన వారు కూడా ఏం చేస్తున్నారంటే ఆ వాక్యాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తున్న వారుగా మనం చూస్తాం. అటువంటి వారిలో ఒకరున్నారు, వారిని చూద్దాము. లూకా సువార్త 10వ అధ్యాయము 38 నుంచి 42 వచనాల వరకు మనం చదివినట్లయితే, లూకా సువార్త 10వ అధ్యాయము 38 నుంచి 42 వచనాలు. అంతటా వారు ప్రయాణమైపోవచుండగా ఆయన యొక్క గ్రామంలో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకునెను. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుని ఆయన బోధ వినుచుండెను. మార్త విస్తారమైన పని పెట్టుకున్నట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పుమనెను. అందుకు ప్రభు, మార్తా, మార్తా, నీవు అనేకమైన పనులను గురించి విచారం కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకునెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పాను. ఇక్కడ చూడండి, మార్తా మరియా ఇద్దరున్నారు. మార్తా తన దేవాది దేవుణ్ణి ప్రభువైన యేసుక్రీస్తును తన ఇంట చేర్చుకొని ఆ యొక్క అనేకులకు తన ఇంటిలో నుంచి వాక్యం వినిపించాలని చెప్పి ఆశపడి ప్రభువును పిలిపించుకుంది. పిలుచుకున్న తర్వాత మార్త ఏం చేస్తుందంటే విస్తారమైన పనులు పెట్టుకుంది. విస్తారమైన పనుల్లో పడి ఆ యొక్క దేవుని సన్నిధిని, దేవుని యొక్క మాటలను వినలేకపోయింది. వినలేకపోయినందుకు మరియాను వచ్చి అడుగుతుంది, ప్రభువా, నేను విస్తారమైన పనులు పెట్టుకొని ఉన్నాను, మరి నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని నా చెల్లెల్ని పంపి, మరియాను పంపి అని అడుగుతుంది. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు అంటే, నువ్వు విస్తారమైన పనులు పెట్టుకునటం వలన నీకు ఈ యొక్క సమయం గురించి నీకు తెలియట్లా. మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది. ఈనాడు కూడా మనం చూడండి, దేవుని సన్నిధికి రావాలంటే, దేవుని సన్నిధికి వెళ్ళాలంటే ఆ వారం రోజులు మనం ఎన్నో పనుల్లో బిజీగా ఉంటాం. వారం రోజులు ఎంతో కష్టపడి పనిచేస్తాం. కానీ ఆదివారంన దేవుని ఎరిగిన ప్రజలు, దేవుని రక్షణను పొందుకున్న ప్రజలు దేవుని సన్నిధికి రానిక ఎంతో ఆలస్యం చేస్తున్నారు, ఎంతో నిర్లక్ష్యం చేస్తున్నారు. పోదంలే, ఇంకా సమయం ఉందిలే, ఇంకా టైం ఉందిలే అనే నిర్లక్ష్యంతో పోతున్నారు. అటువంటి వారిని మనము కోకొల్లలుగా చూస్తున్నాం. కానీ అటువంటి వారు దీవించబడినట్టుగా, ఆశీర్వదింపబడినట్టుగా మనం చూడము. ఎప్పుడైతే మరియా దేవుని యొక్క పాదముల చెంత కూర్చొని తన వాక్యాన్ని విన్నది. ఈనాడు మనం చాలా రోజుల్లో, ఈ రోజుల్లో మనము ఆ యొక్క దేవుని కూడికలను ఏర్పాటు చేసుకుంటున్నాం. ఏర్పాటు చేసుకున్నప్పటికీ అనేకులను పిలిపిస్తాం. అనేకులను రండి, మా గృహంలో దేవుని యొక్క కూడికను ఏర్పాటు చేసుకున్నాం, రండి వచ్చి వాక్యం మాతో పాటు సంతోషించండి అని పిలుచుకుంటాం. కానీ పిలుచుకున్న మనము ఆ యొక్క ఇంటి వారే దేవుని యొక్క సన్నిధిలో గడపని రీతిలో ఉంటున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని వినని రీతిలో ఎన్నో పనులు పెట్టుకుంటున్నారు. అది ఆ వంట చేయాలి, ఈ రకం చేయాలి, వాళ్ళని పిలవాలి, వీళ్ళని పిలవాలి అని చెప్పి అని బయటనే తిరుగుతున్నారు. కానీ మనము సేవకుని ఆహ్వానించాం కదా, సేవకుని యొక్క మాటలు మనం, దేవుని యొక్క మాటలు మనం వినాలి కదా, దేవుని సేవకుని ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు కదా అనే మాటలను వినక నిర్లక్ష్యం చేసేవారిని మనం చాలామందిని చూస్తాం. అటువంటి వారిలో దేవుడు ఏమంటారంటే, ఆ యొక్క విస్తారమైన పనులు పెట్టుకోవడం వల్ల, అంటే ఆ యొక్క పనుల వల్ల మనకు ఆదాయం రావచ్చు, ఆ యొక్క పనుల వల్ల మనకు సంపద రావచ్చు. వాటన్నిటి వచ్చినప్పుడు దేవుడు అంటున్నాడు మార్కు సువార్త 8వ అధ్యాయం 36వ వచనంలో, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే మనకేమి ప్రయోజనం అని ఆ యొక్క మార్కు సువార్తలో చెప్తున్నాడు. అలాగే ఆ యొక్క సర్వలోకాన్ని సంపాదించుకుంటున్నాడు, విస్తారమైన పని చేస్తున్నాడు, నమ్మకంతో పని చేస్తున్నాడు. పని చేసుకొని సమస్తాన్ని సంపాదించుకున్న తర్వాత తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే తనకేమి ప్రయోజనం? ఆ యొక్క దేవుని సమయాన్ని కూడా లెక్క చేయక, దేవుని మందిరానికి రావాల్సినది కూడా లెక్క చేయక, దేవుని యొక్క సన్నిధిని దొంగిలించి, ఆ యొక్క సమయాన్ని దొంగిలించి దేవుని సన్నిధికి రాలేకపోతున్నారు. అటువంటి వారిని గురించి దేవుడు అంటున్నాడు ఏమని, ఇప్పుడు విస్తారమైన పనులు పెట్టుకొని వెళ్తున్నావు, అది నీకు ఉత్తమమైనది కాదు. ఎందుకంటే లోకాన్ని ఈ యొక్క సంపదను సంపాదించుకున్న తర్వాత నువ్వు ప్రాణం పోగొట్టుకుంటే నీకు ప్రయోజనం ఏమి అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఇప్పుడు దేవుని వాక్యము విలువైనది. దేవుని వాక్యము అంత్యదినాల్లో కరువైపోతుంది. అటు కరువైపోతున్న వాక్యానికి మనం ఏ విధంగా ప్రేరేపణ ఇస్తున్నాం, ప్రయారిటీ ఇస్తున్నాం అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే దేవుని యొక్క వాక్యాన్ని దేవుని సన్నిధికి రావడమే మానేసినారు. దేవుని యొక్క సన్నిధిలో గడపడమే చాలా అరుదు, తక్కువ అయిపోయింది. అటువంటి దినాల్లో మనం ఉంటున్నాం. కాబట్టి ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ ఆ యొక్క దేవుని సన్నిధిలో గడపాలని, దేవుడిచ్చే ఆశీర్వాదాలను పొందుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. మనం చూసినట్లయితే నిర్గమకాండంలో మనం చూస్తాం కదా, ఆ యొక్క ఇజ్రాయెల్ దేవాది దేవుడు నాకు ఉత్సవం చేయుటకు నా ప్రజలను పోనీమని మోషే ద్వారా అహరోను ద్వారా మాట్లాడినప్పుడు వారు ఫరో ఏం చేసినాడంటే పనులు పెట్టినాడు. దేవుని సన్నిధికి రాకుండా విస్తారమైన పనులు పెడుతున్నాడు. ఈనాడు కూడా మనం చూడండి, ఉద్యోగం చేస్తున్న వ్యక్తి ఆఫీసులకు తను నిర్ణయించిన టైం ప్రకారం వెళ్తున్నాడు. అలాగే కూలి పనులకు వెళ్ళే వాళ్ళు ఉదయం ఈ టైంకి రావాలంటే ఆ టైంకి వెళ్తున్నారు. మరి ఆ యొక్క మనకు కాపుదలను ఇచ్చి మనల్ని రక్షించి మనల్ని అనునిత్యము తన రెక్కల చాటున భద్రపరుచుకొని మన ప్రతి అవసరతలను తీరుస్తున్న దేవాది దేవుని సన్నిధికి మాత్రం ఎంతగానో నిర్లక్ష్యం చేస్తున్నారు. అలా నిర్లక్ష్యం చేసినప్పుడు మనం ఏ విధంగా ఆశీర్వదింపబడతాం, మనం ఏ విధంగా దీవింపబడతాం అనేది మనం ఒకసారి ఆలోచించాలి. భక్తుడైనటువంటి దావీదు ఒక మాట అంటున్నాడు. ఆ మాట మనం చూసుకొని ముగిద్దాము. భక్తుడైనటువంటి దావీదు కీర్తనలు 17వ అధ్యాయము 15వ వచనం మనం చూసినట్లయితే, నేనైతే నీతిగలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. ఇక్కడ దావీదు ఏమంటున్నాడంటే, నీతిగా ఉంటాను, యథార్థంగా ఉంటాను, యథార్థంగా ఉండి నీ ముఖాన్ని చూసే ముఖ దర్శనం చేస్తాను, అలాగే నీ స్వరూప దర్శనం మందు ఆశతో కనిపెట్టుకొని ఉంటాను అంటున్నాడు. మరి దేవుని సన్నిధిలో గడపడానికి, దేవుని యొక్క సన్నిధిలో జీవించడానికి మనం ఏ విధంగా ఆతురపడుతున్నాం? దేవుని సన్నిధిలో ముఖదర్శనం చేయడానికి అంటే వేకువనే లేచి ఆయన సన్నిధిలో గడపడానికి మనం ఏ విధంగా వేగిరపడుతున్నాం అనేది చాలా ప్రాముఖ్యం. అందుకే మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది. ప్రభువు చెప్పే మాటలు విని ధైర్యపరచబడింది. ఆ యొక్క లాజరు చనిపోయినప్పుడు మరియా యొక్క విశ్వాసము, మరియ యొక్క కన్నీటిని చూసి దేవుడు కన్నీరు విడిచినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఈ దినాల్లో మనం ఏ విధంగా ఉంటున్నాం? ఈ దినాల్లో మనము దేవుని సన్నిధిని ఎలా గౌరవిస్తున్నాం? దేవుని సన్నిధికి ఎలా వస్తున్నాము? దేవుని యొక్క సమయాన్ని మనం ఏ విధంగా గౌరవించి దేవుని మందిరంలో గడుపుతున్నాం అనేది చాలా ప్రాముఖ్యం. కాబట్టి విస్తారమైన పనులు మనకేం చేస్తాయంటే దేవుని దూరపరుస్తాయి. అలాగే దేవుణ్ణి ప్రశ్నించే వారిగా మనం ఉంటున్నామా, లేదా మరియ లేక ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొని మరియలాగా ఆ యొక్క దేవుని మాటలు విని ఆశీర్వదింపబడినట్టుగా ఆ యొక్క దేవాది దేవుడు పునరుత్థానుడైనప్పుడు మొట్టమొదటిగా కనబడింది ఈ మరియకే. ఎందుకు? ఈ యొక్క మరియ యొక్క విశ్వాసము, మరి యొక్క భయభక్తులు అంత గొప్పవి కాబట్టి అటువంటి జీవితం మనం జీవించాలని ఈ సమయంలో దేవుడు మనకు తెలియజేస్తుండగా ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నిజమైన ఆయన విస్తారమైన పనుల వలన నాయన నీ సన్నిధికి రాలేకపోతున్నాం, నీ సన్నిధికి నాయన విలువ ఇవ్వలేకపోతున్నాం. అటు వారు ఎవరైతే ఉంటున్నారో అటు వారిని నాయన మీరు క్షమించి తండ్రి సకాలంలో నాయన వారు నీ సన్నిధికి వచ్చి మరియ వలె ఉత్తమమైన దాన్ని ఎంచుకొని నైనా నీ వాక్యము నీ మాటలతో నైనా ఆదరించబడలాగున, ధైర్యపరచబడలాగున, దీవించబడలాగున కృప చూపించండి. అటు ఆత్మను మాకందరికీ అనుగ్రహించండి నైనా. ఎవరైతే నిర్లక్ష్యం వహిస్తూ నీ సన్నిధికి రాక వెనుకబడిపోతున్నారో అటు వారిని నైనా మీరు కృప చూపించి కనికరించి నైనా మరి ఒక తరుణాన్ని అనుగ్రహించి మీ సమయంలోనైనా మరియ వలె తండ్రి గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప దీవెనలు, గొప్ప కీర్తిని పొందుకునే కృపను అటు భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామం పేట మిక్కిలి వినయంతో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.